ఇండియా బుల్లెట్ ప్రాజెక్టుకు బిగ్ బూస్ట్ ఇచ్చేలా జపాన్ ఓ రెండు రైళ్లను గిఫ్ట్గా ఇస్తోంది. అవి కూడా సాధారణ రైళ్లు కావు. గంటకు ఏకంగా 300 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే షింకన్సెన్ E5 E3 series bullet రైళ్లు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ముంబై అహ్మదాబాద్ హైస్పీడ్ రైల్ కారిడార్ను ఈ రైళ్లతో పరీక్షించనున్నారు. ఈ బుల్లెట్ రైళ్లు 2026లో అందుబాటులోకి వస్తాయి. కారిడార్ నిర్మాణం పూర్తయిన వెంటనే ఈ రైళ్లను పరుగులు తీయించి ట్రాక్ను తనిఖీ చేస్తారు. జపాన్ అందిస్తున్న E10 series bullet రైలును ముంబై అహ్మదాబాద్ హైస్పీడ్ మార్గంలో నడపనున్నారు. E10 series bullet రైలు 400 మైళ్లతో దూసుకుపోతుంది. ఈ కొత్త మోడల్ను ఇండియాలో నడిపే ముందు E5, E3 రైళ్లను నడిపి పరిశీలిస్తారు. E10 model డిజైన్ను మరింత మెరుగుపరచడంలో ఈ పరిశీలన జపాన్కు కూడా ఉపయోగపడుతుంది. E5 series అనేది తూర్పు జపాన్ రైల్వే అభివృద్ధి చేసిన ఆధునిక హైస్పీడ్ రైలు. ఇది 2011 నుంచి సేవలు అందిస్తోంది. కొంచెం పాతదైన E3 series ప్రధానంగా మినీ షింకన్సెన్ సేవలకు ఉపయోగపడుతోంది. ఆల్ఫా ఎక్స్ అని పిలిచే E10 గంటకు 400 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ జాపనీస్ రైల్వే అత్యాధునిక ఆవిష్కరణలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ అధునాతన బుల్లెట్ ట్రైన్ 2030లో ఇండియాలో పరుగులు తీసే ఆస్కారం ఉంది. ముంబై అహ్మదాబాద్ కారిడార్లో E10 రైలును ప్రవేశపెడితే భారతీయ రైల్వే వ్యవస్థలో ఇదో కొత్త చరిత్ర సృష్టిస్తుంది. కారిడార్ తనిఖీ కోసం E5, E3 రైళ్లను ఉపయోగించడం ద్వారా E10 ట్రైన్లు పట్టాలెక్కకముందే బుల్లెట్ ట్రైన్ అనుభూతిని పొందే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే బుల్లెట్ రైల్ ప్రాజెక్టు కోసం ఇండియా జపాన్ నుంచి అప్పు తీసుకుంటోంది. జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ తక్కువ వడ్డీకి ఈ రుణం అందిస్తోంది. ఈ లోన్ మొత్తం బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు వ్యయంలో దాదాపు 80%. అతి తక్కువ వడ్డీ రేటుతో 50 సంవత్సరాలలో తిరిగి చెల్లించేలా ఒప్పందం చేసుకున్నారు. జపాన్ అంతర్జాతీయంగా షింకన్సెన్ టెక్నాలజీని షేర్ చేయడం ఇదే మొదటిసారి కాదు. జపాన్ గతంలో Taiwan high speed rail network కోసం మొదటి తరం షింకన్సెన్ రైలును అందించింది.